ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 413వ భాగం. వశిష్ఠ మహాదేవుడు అంటున్నారు రాముల వారితో, మహాబాహు రామా, విన్నావు కదయ్యా, నిన్న నేను జీవన్ముక్తుల గురించి సవివరంగా నీకు తెలియజేశాను. అదంతా గ్రహించావు కదా. అది గ్రహించి పుట్టి గిట్టే ఈ సంసార క్రమాన్ని హర్షం, శోకం, ఇచ్ఛ లేకుండా అన్నిటినీ పరిత్యజించి సమభావంతో చూడు అంటాడు. ఈ సంసార క్రమం ఎలాంటిది? పుట్టుక, జననం, జీవనం, మరణం. జననం, జీవితం, మరణం. సంసారం స్వరూపమేంటి? సుఖదుఖాలమయం, జరామరణాలమయం. ఎక్కడ పుడుతుంది ఇది? అవిద్య నుండి పుడుతుంది. ఎలా పెరుగుతుంది? కర్మఫలాల వలన పెరుగుతుంది. ఇటువంటి సంసారాన్ని నువ్వు ఎలా చూడాలంటావు? ఎలా చూడాలి క్రమాన్ని? హర్షము లేకుండా, శోకము లేకుండా, హేయము లేకుండా, ఉపాధేయము లేకుండా సమభావంతో చూడు. ఎందుకు చెప్తున్నాను నీకు ఇలా సమభావంతో చూడు అని అంటే, ఈ లోకమంతా కూడాను అసత్తు సత్తులాగా కనపడుతుంది. అసత్తు అంటే ఏంది? పైకి కనపడేటువంటి మాయా ప్రపంచం. అసత్ ఇది లేనిదే. అసత్ అని ఎందుకంటున్నాం? ఇది ఒకప్పుడు లేదిది, ఇప్పుడు కనిపిస్తుంది, మరొకప్పుడు ఉండదు. కాబట్టి ఒకప్పుడు లేకుండా ఇప్పుడు కనిపించి మరొకప్పుడు లేకుండా పోయేటువంటి ఈ అసత్తైనది ప్రపంచం ఏంటంటే మనకు సత్తులాగా కనపడుతుంది. ఇదే శాశ్వతము, ఇదే సత్యము, ఇదే పరమార్థము అని కనపడుతుంది మనకు. అసత్తే సత్తులా కనపడుతుంది. ఇంకా సత్తు ఏమైపోయింది? అసత్తు అయిపోయింది. అసలు ఈ ప్రపంచం అంతటా, సృష్టి అంతటా ఏకరూపంగా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మ, సచ్చిదానంద పరమాత్మ ఏదైతే ఉన్నాడో ఆ పరమాత్మ ఎలా కనపడుతుంది? అసత్తులా కనపడుతుంది. పైకి ప్రకటనతో ఎట్లా ప్రపంచంలాగా వేషం వేసుకుని కనపడుతుంది.
సత్తేమో అసత్తేమో సత్తుగా కనపడుతోంది, సత్తేమో అసత్తుగా భాసిస్తోంది. కాబట్టి ముందు చెప్పినటువంటి ఇష్టము అనిష్టము హేయము ఉపాధేయమాన్ని వదిలి సమభావంతో ఉండయ్యా అంటున్నాడు. మొట్టమొదట వివేకం అనేది లేకపోతే మోక్షం ఆశించొద్దు రామా. ఎవరైనా మోక్షార్థి అంటే, మోక్షాన్ని ఆశిస్తున్నాడు అంటే వాడు ఖచ్చితంగా వానికి వివేకం ఉండాలి. ఏంటి వివేకము? డిస్క్రిమినేటివ్ పవర్ అంటే ఏంటి? ఏది సత్యము, ఏది అసత్యము, ఏది మిథ్యా, ఏది సత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యం అనేటువంటి ఆ విడదీసి చూసేటువంటిది. బియ్యంలో రాళ్ళు కలిసి ఉంటే రాళ్ళేవి బియ్యమేవి అని ముందు ఆ వివేకం చేసి విడదీస్తే అప్పుడు రాళ్ళను ఏరేయచ్చు. అర్థమైందా? కాబట్టి ఆ వివేకం అనేది లేకపోతే ముక్తి అనేది లభించనే లభించదు. ఎంతోమంది జనులు వివేకం లేక కోట్లాది మంది జనులు అజ్ఞానంలో మునిగిపోయారయ్యా. కేవలం వివేకంతోనే ముక్తి. నిత్యానిత్య వివేకం సాధన చతుష్టయ సంపత్తిలో కూడా మొట్టమొదటి నిత్య అనిత్య వివేకం. వివేకము వైరాగ్యము ఇవి రెండేనండి కావాల్సినవి సాధనలో. కాబట్టి వివేకంతోనే ముక్తి లభిస్తుంది. వివేకంతోనే కోట్లాది మంది జనులు ముక్తులయ్యారు. వివేకం లేక అజ్ఞానంలో మునిగిపోయింది కోట్లాది జనులే. వివేకంతో ముక్తులైన వారు కోట్లాది జనులు ఉన్నారు. కాబట్టి వివేకాన్ని పెంపొందించుకో. ఈ వివేకాన్ని పెంపొందించుకోవడానికి ముందు చేయవలసింది ఏంటంటే మనోనాశనం. అమనస్క స్థితికి రావాలి. మనస్సుని చావగొట్టి చెవులు మూయాలి. మనోనాశనం ద్వారా వివేకం పెరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే రామా, మోక్ష ఇచ్ఛ కలవాడు, మోక్షం పొందాలనేటువంటి ఇచ్చ గలవాడు ఎప్పుడు కూడాను ఈ వివేకంతో ఆత్మదర్శనం కొరకై ప్రయత్నించాలయ్యా. ఎప్పుడైతే ఆత్మదర్శనం జరుగుతుంది, ఏమిటి ఆత్మదర్శనం? ఆత్మ అంటే సకలంలో ఉన్నది ఒకటే పదార్థం, నాలో ఉన్నదేదో అదే అంతటా వ్యాపించి ఉన్నది, అదే ఆత్మ. ప్రత్యేగాత్మ పరమాత్మలు కూడా వేరు వేరు కాదు, ఆత్మ అనే మాట వాడాలి ఇక్కడ. అంతా ఉన్నది ఒకటే. ఆ ఒకటే అనేటువంటి చూపు, ఆ భావన, అది ఆత్మదర్శనం, దాన్ని దర్శించడం అంటే. కాబట్టి ఆత్మదర్శనం జరిగింది అంటే సర్వ దుఃఖాలు నయమైపోతాయ్యా మనకి.
కాబట్టి రామా, ఎవరు వాళ్ళు అని నీకు ప్రశ్న రాకూడదు. ఎలా, ఎంత ఉన్నారా ఎవరన్నా అనేటువంటి అనుమానం వస్తుందేమో. ఉన్నారు. రాగద్వేషాలు, రాగం లేని వాళ్ళు, సంగం రహితులు, అంటే దేనితోనూ అటాచ్, బంధాన్ని కలిగించుకోనటువంటి సంఘరహితులు, మహాధీమంతులు అయినటువంటి అటువంటి వ్యక్తులు ఇంకా ఉన్నారయ్యా, ఇప్పుడు కూడా ఉన్నారు, అనేకులు ఉన్నారు. వాళ్ళనే జీవన్ముక్తులు అంటాం. నిన్న చెప్పానే ఆ జీవన్ముక్తులు. కాబట్టి నువ్వు కూడా వైరాగ్యంతో, వివేకంతో నీవు సమలోష్ట కాంచనుడవై, సమలోష్ట కాంచనుడవై జీవన్ముక్తుడవై వ్యవహరించు అంటాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. సమలోష్ట కాంచనుడు అంటే ఏంది? ఒక మట్టి ముద్ద, ఒక బంగారు ముద్ద, ఇది రెండు ఇస్తే రామకృష్ణ పరమహంస వారు రెండు విసిరి సముద్రంలో కొట్టారంట. బంగారం ముద్ద ఎంత విలువైనదో మట్టి ముద్ద కూడా అంతే అన్నమాట, విలువలేనిదిగానే చూస్తారు జీవన్ముక్తులు. రామా, ఈ జీవన్ముక్తులు ఎందుకు మళ్ళీ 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 జీవన్ముక్తుల గురించి చెప్తారంటే, జీవన్ముక్తులుగా మీరు ఎదగండి అని చెప్పడానికి మహర్షి చేసేటువంటి ఈ యొక్క బోధ అన్నమాట. ముక్తిలో ఉన్నాయా? రెండు రకాలు ఉన్నాయి, చెప్తా విను. ఈ లోకంలో ముక్తి రెండు రకాలు. ఒకటేంటి? సదేహ ముక్తి, రెండు విదేహ ముక్తి. దేహంతో కూడా ఉండి ముక్తిని పొందొచ్చు, దేహాన్ని వదిలేసి మరొక రకమైనటువంటి ముక్తి. ఇప్పుడు పదార్థాలతో, ప్రాపంచికమైనటువంటి విషయాలతో, వస్తువులతో, పదార్థాలతో ఏమాత్రం సంగం లేకుండా కలుగుతుంది ఒక రకమైనటువంటి మనశ్శాంతి రూపమైనటువంటి ముక్తి. అది ఆ మనశ్శాంతి రూపమైనటువంటి ఆ ముక్తి అంటే పదార్థాలతో సంగం లేకుండా, ఎటువంటి కేవలము అన్నింటితోనూ అసంగుడవై ఉండి ఒక మనశ్శాంతి రూపంలో ఉన్నటువంటి ముక్తి అనేది అది ఎలా సంభవిస్తుందంటే, అది దేహం ఉన్నా దాన్ని పొందొచ్చు, దేహం లేకున్నా అది సంభవిస్తుంది. దేహంతో పని లేదు ముక్తికి, మోక్షానికి. ఇది మనం గమనించుకోవాలి. చనిపోయి ఎప్పుడోనా చనిపోతే ఎప్పుడో లభించేదా మోక్షం అని అనుకోకూడదు. జీవించి ఉండగానే మోక్షం పొందొచ్చట. అసలు ఆ దేహము మొదలైన వాటి మీద ఆ ఉన్న ప్రీతి ఏదైతే ఉందో, ఆ మక్కువ ఏదైతే ఉందో, ఆ సంగం ఏదైతే ఉందో, ఆ బంధం ఏదైతే ఉందో అది నశించడమే ఉత్తమమైన మోక్షం అని పెద్దలు అంటుంటారు. ఆ మోక్షము దేహం ఉన్నా పొందొచ్చు, లేకున్నా కలగొచ్చు అనమాట.
ఇప్పుడు ఒక రకంగా ఏంటంటే ఈ దేహం అన్ని దేహము, ప్రాణము, తర్వాత అదేవిధంగా మనస్సు, ఇంద్రియాలు, వీటన్నిటి మీద స్నేహం లేకుండా, అంటే సంగం లేకుండా జీవించేవాడు ఉంటా ఒక రకమైన వాడు. వాడెవడంటే జీవన్ముక్తుడు అంటాడనమాట. ఇతను జీవన్ముక్తుడికి ఆ దేహము వీటన్నిటి మీద సంగం ఉండదు, అటాచ్మెంట్ ఉండదు, బంధం ఉండదు అనమాట. వాటిపై స్నేహం లేనివాడు జీవన్ముక్తుడు, వాటిపై స్నేహం ఉన్నవాడు బంధుడు, బద్ధుడు అంటారు పెద్దలు. అర్థమైందా? స్నేహం అంటే సంగం, అటాచ్మెంట్, ఇది నాది నాది అనేటువంటి భావన, అది ఉన్నవాడు బద్ధుడు, అది లేనివాడు జీవన్ముక్తుడు. అంటే రాగము ఉండదు, ద్వేషము ఉండదు వాడికి, జీవన్ముక్తుడికి. దేని మీద ఇది నాకు ఇది మనసు దేని వైపు ప్రయాణించదు, దేన్ని ద్వేషించదు అనమాట. రాగద్వేషాలు ఏవి ఉండవన్నమాట. అర్థమైందా? కాబట్టి రాగద్వేషాలు ఎవరికైతే పూర్తిగా నశించుంటాయో వాటిని కూడా ముక్తుడు అని చెప్పడం పెద్దల యొక్క పరిభాష. సరే, చెప్తున్నారు వశిష్ఠుల వారు. ఇప్పుడు ఈ సంసారాన్ని చెప్పాడు కదా, పదార్థాల మీద దేని మీద మోహం సంగం లేకుండా ఉంటే జీవన్ముక్తుడు అవుతాడని. మరి ఆ సంగం లేకుండా ఎలా ఉండాలో చెప్పే నేపథ్యంలో సంసారాన్ని సాగరాన్ని రెండింటికి గల సామ్యాన్ని, సమాన ధర్మాన్ని వివరిస్తున్నాడు, సమానత్వాన్ని వివరిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రామా, ఈ జగత్తులన్నీ ఎక్కడి నుంచి ఉద్భవిస్తున్నాయో తెలుసా? బ్రహ్మం నుండి. మళ్ళీ మీకు మళ్ళీ అనుమానం రాకూడదు, సృష్టి లేదు కదా బ్రహ్మం ఏంటి అని. పరమాత్మ యొక్క మాయ నుండి ఉద్భవిస్తున్నాయి. మాయకి పరమాత్మకి అభేదం, తేడా లేదు. కాబట్టి బ్రహ్మం నుండి అనే అంటాం. బ్రహ్మం నుండి ఉద్భవిస్తున్నాయి. ఉద్భవించినవి ఎలా స్థిరపడుతున్నాయి? స్థితి అజ్ఞానంతో స్థిరపడుతున్నాయి. ఇవి ఎప్పుడు పోతాయి? వివేకంతో నశిస్తాయి. ఈ బ్రహ్మం అనేది ఒక సముద్రం అనుకో. ఈ బ్రహ్మాన్ని, ఈ ఆత్మని, ఈ పరమాత్మని సముద్రం అనుకుంటే జగజ్జాలాలు, భువన భూనభోంతరాలు, అన్ని అటుపైనలో 4 7 లోకాలు, ఇటుపై కింద 7 లోకాలు, సృష్టులు, బ్రహ్మాండాలు అన్నీ కూడాను తరంగాలు, సుడులు లాగా అనేకమైన పుట్టి గిడుతూ పుడుతూ గిడుతూ పుడుతూ గిడుతూ ఉన్నాయి. వీటిని ఎవరు లెక్కించగలరు అని అంటున్నారు వశిష్ఠ మహర్షి.
సూర్యుడిలో కిరణాలు ఉన్నాయా? ఆ సూర్యకిరణాల్లో కణపుంజాలు కదా అవి, ఏది లెక్కబెట్టు. ఆ సూర్యకిరణంలోని కణపుంజాలని ఎలా లెక్కబెట్టగలవు నువ్వు? ఈ జగత్తు యొక్క స్థితికి కారణం ఏంటి తెలుసా? ఒకటే ఒకటి అసమ్యక్ దృష్టి అంటాడు. సమ్యక్ దృష్టి లేకపోవడం. సమ్యక్ దృష్టి అంటే ఏంది? సరి అయిన దృష్టి లేకపోవడం. సరి అయిన దృష్టి అంటే ఏంది? ఇందాకే చెప్పుకున్నాం, అంతా ఆత్మస్వరూపమే అన్నటువంటి దృష్టే సమ్యక్ దృష్టి. అర్థమైందా? అది లేకపోవడమే అశాంతికి హేతువు. కాబట్టి ఈ ఘోర సంసార సాగరం అయ్యా ఇది, దీన్ని యుక్తి మరి ప్రయత్నం లేకుండా, యుక్తి లేకుండా ప్రయత్నం లేకుండా దీన్ని దాటే సాహసం ఎవరు చేయరు. ఆ సాహసం చేసినా వాళ్ళు ఫలించరు. యుక్తి కావాలి. ఎందుకంటే ఈ సంసార సాగరంలో మోహం అనేటువంటి నీరు, సంసార సాగరంలో ఉన్న జలమంతా ఏదంటే మోహం అనేటువంటి జలం ఇది. ఈ మరణం అనేటువంటి భీకరమైనటువంటి సుడులు, పెద్ద పెద్ద అలలుతో కూడి ఉన్నది ఈ సంసార సాగరం. అక్కడక్కడ పుణ్యం లేదా అంటే ఉంది కొంచెం నురుగు. ఆ నురుగు ఎంత ఉంటుంది? అలలతో పోలిస్తే చాలా తక్కువ. కొంచెం పుణ్యం అనే నురుగు అక్కడక్కడ కొంచెం చెలిస్తూ ఉన్నది. ఈ లోపల బడబాగ్నుందే దవానలం, అదేంటంటే ఆ దవానలం అంతా కూడాను నరక, అదొక నరకం అనే నరకము అనేటువంటి ఆ రూపంలో, అంటే నరకం అనే దావాలనం ఉంది అంటున్నాడు ఇక్కడ అనమాట. ఈ చంచలమైన తరంగాలు ఉన్నాయే, ఈ తరంగాలు తృష్ణారూపాలు, తృష్ణ అనేటువంటి చంచలమైనటువంటి తరంగాలు ఉన్నాయి. ఇందులో అక్కడక్కడ ఒక నీటి ఏనుగు, ఒక భయంకరమైన నీటి ఏనుగు చలిస్తూ ఉంటుందయ్యా. అదేదంటే మనస్సు అనేటువంటి నీటి ఏనుగు చిందర వందరగా చేస్తూ తిరుగుతూ ఉంటుంది నీళ్ళల్లో. అనేకమైన నదులు దీంట్లో కలుస్తుంటాయి సంసార సాగరంలో. ఏంటా నదులు అంటే జీవితాలు అనే నదులు, రకరకాల వ్యక్తుల యొక్క జీవితాలు అనే నదులు వచ్చి దీంట్లో కలుస్తూ ఉంటాయి. ఇక్కడ రా ఏమి అద్భుతమైన విలువైనవి లేవంటావా? ఉన్నాయి, రత్నాలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఆ రత్నాలు భోగాలు అనే రత్నాలు కూడా ఉన్నాయి దీని గర్భంలో దాగి. రత్నాలే కాదు, రత్నాలను చుట్టి పాములు కూడా ఉన్నాయి, అనేకమైన సర్పాలు, రోగాలనే సర్పాలు.
ఇంద్రియాలు అనే మొసళ్ళు గర్జన చేస్తూ తిరుగుతున్నాయి ఈ సాగరంలో. రామా ఇంతేనా నువ్వు చూసావు? అదో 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 అలా చూడు, అలా చూడు, అలా చూడు, పెద్ద మధ్యలో సముద్రం మధ్యలో పర్వత శిఖరాలు కనిపిస్తున్నాయే, ఆ పర్వత శిఖరాలు ఏవో తెలుసా? ఈ మొసళ్ళు, పాములు, నురుగులు, అలలు వీటన్నిటినీ తప్పించుకొని పైకి లేచిన శిఖరాలు ఏంటో తెలుసా? ధీరులైనటువంటి పురుషులయ్యా, వాళ్ళేనయ్యా జీవన్ముక్తులు. అర్థమైందా? ఇంకా ఒక విచిత్రమైనది మరి చెప్తున్నాడు. ఇందులో అటువంటి అంత శక్తి కల ధీరులైనటువంటి పురుషుల్ని కూడా ఆకర్షించగలిగేటువంటి సుందరమైనటువంటి తరంగాలనే వనితలు కూడా ఉన్నారయ్యా ఈ సంసారంలో. చూడండి. కాబట్టి భీకరమైందయ్యా ఇది, చలించే తరంగాలతో కూడిన భీకరమైనది సంసార సాగరం. దీంట్లో మునిగిన వారు దాటడం అంటే చాలా గగనమయ్యా. సంసారంలో మునిగిన వాడు బయట పడలేడు. అయితే ఎలా బయటపడతాడు, ఇంకా దారే లేదా అంటే ప్రజ్ఞ అనేటువంటి పెద్ద పడవని ఎక్కాలి వాడు. వివేకం అనేటువంటి నావికుడు ఉండాలా ఆ నావలో. ఆ ప్రజ్ఞ అనేటువంటి నావలో వివేకం అనేటువంటి నావికుడు నడిపేటువంటి నావలో ఎక్కినవాడు దాటగలడు కానీ లేనివాడు దాటలేడు. ఇవి ఉండి కూడా సంసార సాగరం దాటలేని వాడుంటాడే, వాడికి ధిక్కారమొగ్గాక అంటున్నాడు ఇక్కడ మహర్షి. ఇదంతా సముద్రం అంతా ఈ సంసార సాగరాన్ని బ్రహ్మమయం చేయవయ్యా. ఎవరైతే ఈ సముద్రాన్ని బ్రహ్మమయం చేస్తాడో వాడే మహా నిజమైనటువంటి ప్రకాశించేటువంటి పురుషుడుగా నిలబడతాడు. కాబట్టి ఏం చేయాలి రామా అంటే ఆత్మజ్ఞులతో సహవాసం చెయ్యి. సహవాసం చేసి బుద్ధిని ఆ సహవాస బలంతో, అంటే సత్సాంగత్యంతో, శాస్త్రశ్రవణంతో, ఆ మహానుభావుల యొక్క మార్గ నిర్దేశకత్వంతో నీ బుద్ధిని ఏం చేయాలంటే బ్రహ్మమయంగా చేసుకో.
అలా బుద్ధిని బ్రహ్మమయంగా చేసుకుని ఈ సముద్రాన్నంతా బ్రహ్మగా నువ్వు గుర్తించి దాంట్లో నువ్వు జల క్రీడలాడు, క్రీడించు, అప్పుడు నువ్వు శోభిస్తావు అంటూ రాముల వారికి ఒక కితాబిస్తున్నాడు. ఏమరామా, నువ్వు భవ్యుడవయ్యా, చిన్న వయసులోనే నీకు విచారణ అనేటువంటి అది నీకు అని చెప్పాడు కదా, విచారణ కావాలని. నీకు విచారణ అనేటువంటిది నీకు సంసార సాగరాన్ని గురించి సంసారాన్ని విచారణ నీకు అంటబట్టింది. తెలుసుకోదగినవన్నీ కూడా తెలుసుకున్న వాడివైనావు నీవు. నీవు ఆనందామృత పూర్ణుడవయ్యావు. కాబట్టి స్వచ్ఛమైనటువంటి శోభతో కూడి పున్నమ నాటి చంద్రునిలాగా నువ్వు వెలసిల్లుతున్నావు రామ అంటూ ఒక కితాబిస్తూ ఈ ఎపిసోడ్ని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.